ఎలాంటి అనుమతులు లేకుండా రాష్ట్రంలో తిప్పుతున్న వాహనాలపై చర్యలు తీసుకోవాలని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. వేములవాడ ఆరేపల్లి వద్ద రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాలను వేములవాడ ఏరియా ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలాంటి అనుమతులు లేకుండా ఇతర రాష్ట్రాల నుండి తెచ్చిన లారీలను రాష్ట్రంలో నడుపుతున్నారని, నిన్నటి రోజు జరిగిన ప్రమాదం పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం వల్లనే జరిగిందని, కర్ణాటక రాష్ట్రానికి చెందిన వాహన ప్రమాదం వల్లే దంపతులు మృతి చెందారని, 16 మాసాల బిడ్డ కూడా తీవ్ర గాయాలు తగిలాయని అన్నారు. లారీ డ్రైవర్ అతిగా మద్యం సేవించి వాహనం నడపడం వల్లే ప్రమాదం జరిగిందని పోలీసుల నిర్ధారణలో తేలిందని, ఇక రాష్ట్రంలో అనుమతి లేకుండా తిరుగుతున్న వాహనాలపై రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని, ప్రమాదానికి కారణమైన లారీని వేలం వేసి బాధిత కుటుంబానికి పరిహారం అందజేయాలని కోరారు.
మాట్లాడదామా? నేను అక్కడ హాస్పిటల్ మాట్లాడా, కరీంనగర్లో ఉన్నారు కదా, ఆ పాప మాట్లాడ, ఆ పాపకు ఏం కాదని చెప్పాను డాక్టర్. మన ఉన్నదమ్మా. కాలము 5 గంటల ప్రాంతంలో
తిరుపతి కొంచెం చేతి జరుపురా, ఫోటో ఇస్తున్నా.
వేములవాడ రూరల్ మండలం ఆర్రెపల్లి గ్రామం, అంటే కుదురుపాక బ్రిడ్జ్, మిడ్మానేరు బ్రిడ్జ్కు యువతల వైపు, అంటే వేములవాడ నుండి కరీంనగర్కు వెళ్ళే రహదారిలో మరి ఇద్దరు భార్యాభర్తలు, 16 మాసాల పసిపిల్ల, ముగ్గురు మోటార్ సైకిల్ పైన కరీంనగర్ నుండి సిరిసిల్లకు బయలుదేరి వాళ్ళు వస్తుండగా వేములవాడ వైపు నుండి కరీంనగర్ వైపు పోతున్నటువంటి కర్ణాటక రిజిస్టర్డ్ లారీ, అది మరి సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో ఐకేపీ సెంటర్స్ ద్వారా ఈ వడ్లు కొనుగోలు చేసిన తర్వాత లిఫ్ట్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎక్కడికి మిల్స్కి ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
కొంచెం ఇటు జరుపు, కొంచెం లోగో కిందికి, కొంచెం కిందికి అను. సరిపోతుంది, సరిపోయింది.
అంటే ఇక్కడనే లిఫ్ట్ చేస్తారు, ఇక్కడనే డౌన్లోడ్ చేస్తారు. వాటికి వేరే రాష్ట్రాల వెహికల్స్ని ఎంగేజ్ చేసినటువంటి కాంట్రాక్టరు మరి ఎట్లా రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందో మాకు అర్థం కావడం లేదు. ఆ డ్రైవరు మరి ఫుల్గా తాగిండు అనేది కూడా నిర్ధారణలో తేలింది. పోలీసు వాళ్ళు చెప్తున్నారు, ఫుల్ is a drunkard state, మధ్యాహ్నం తాగి లారీ నడుపుతున్నాడు. మరి అతి చిన్న వయసులో ఉన్నటువంటి భార్యాభర్తలు, మరి పసికందను 16 మాసాల అమ్మాయిని తీసుకొని వెళ్తున్న సందర్భంలో జరిగిన యాక్సిడెంట్లో తల్లిదండ్రులు ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇప్పుడు పాప మరి కరీంనగర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నది. మరి అమ్మాయి పరిస్థితి కూడా మరి ఆందోళనకరంగా లేదని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. బట్ ఏదేమైనప్పటికీ కూడా 48 గంటలు వేచి చూడాలని చెప్తున్నారు. మరి ఈ యాక్సిడెంట్ గల కారణం ఏంటంటే లోతుగా పరిశీలిస్తే మరి ఎట్లా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఎట్లా అనుమతించిండ్రో నాకు అర్థం కావడం లేదు. మరి ఇక్కడ లారీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు బొల్లి రామ్మోహన్ గారు ఏం చెప్తున్నారంటే, ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి లారీలు మాత్రమే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ లిఫ్ట్ చేయొచ్చు, డౌన్లోడ్ చేయొచ్చు ఈ రాష్ట్ర పరిధిలో. వేరే రాష్ట్ర వెహికల్స్ రావచ్చు, వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళి మెటీరియల్ని అప్లోడ్ చేసుకొని వేరే రాష్ట్రాలకు ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి. లేదా అక్కడి నుంచి వెళ్ళి వచ్చేటువంటి మెటీరియల్ని తీసుకొని వచ్చి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడనే అప్లోడు, ఇక్కడనే డౌన్లోడ్ చేసేటువంటి అధికారము మరి వేరే రాష్ట్రాల ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి ఉండదు. అది మరి చట్టం చెప్తుంది. వితౌట్ పర్మిట్, పర్మిట్ లేదు. మరి పర్మిట్ లేని లారీస్ ఈ విధంగా నడిపి ఈ కాంట్రాక్టర్ ఎవరైతే మరి లిఫ్ట్ చేయడానికి, డౌన్లోడ్ చేయడానికి ప్రభుత్వంతో ఎంటర్ అయినటువంటి మరి కాంట్రాక్టరు ఇక్కడ లారీ అసోసియేషన్ అధ్యక్షుడు కూడా నాకు ఇప్పుడే కలిశారు, సమద్ భాయ్ గారు. వారు ఏం చెప్తున్నారు, మా పొట్టగొట్టి ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ ఎంగేజ్ చేసుకోకుండా వేరే రాష్ట్రాల వెహికల్స్ తీసుకొచ్చి అక్కడ డ్రైవర్లు వచ్చి మరి ఈ విధంగా మరి వారు నడపడం చాలా ఇల్లీగల్ అని చెప్పి వారు రిప్రజెంట్ చేస్తున్నారు. నేను మన పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మరి ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు దీనిపైన విచారాన్ని ఆదేశించండి. జిల్లా కలెక్టర్ని, జిల్లా ఎస్పీని మీరు ఆదేశించి ఇక్కడ రాష్ట్రంలో వేరే రాష్ట్రాల్లో వచ్చినటువంటి వెహికల్స్ అన్నింటినీ కూడా మరి సీజ్ చేయమని చెప్పి చెప్తున్నారు. వితౌట్ పర్మిట్ వాళ్ళు నడుపుతున్నారు. వీటన్నిటిని కూడా ఇమీడియట్గా సీజ్ చేయాలి. తర్వాత ఇక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో కుటుంబం మొత్తం కోల్పోయారు. ఒక చిన్నారి 16 మాసాల పసికందే మిగిలింది. ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు, ఆ పాప తల్లిదండ్రులు. కాబట్టి వెంటనే మరి ఆ సీజ్ చేసిన లారీస్ కూడా ఆక్షన్ చేసి పడేయాలి. చట్టం చెప్తుంది. వారికి కంపెన్సేషన్ కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. పొన్నం ప్రభాకర్ గారు వెంటనే దీనిపై ఆదేశించాలి. నేను ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారితో, జిల్లా ఎస్పీ గారితో కూడా మాట్లాడినాను. వాళ్ళు కూడా చెప్తున్నారు క్వైట్ ఇల్లీగల్ సార్, ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకంగా నడుస్తున్నాయని చెప్తున్నారు. మా దృష్టికి ఇప్పుడే వచ్చింది, మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. But whatever it may be, గౌరవ మంత్రి గారి పొన్నం ప్రభాకర్ గారిని నా విజ్ఞప్తి ఏంటంటే మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను మీకు కోరుతున్నాను.